పాస్టర్లారా, క్రైస్తవులారా, జర జాగ్రత్త. ఇలాంటి దుర్బోధకుల వల్ల, ఇలాంటి అబద్ధ బోధకుల వల్ల దేవుని నామము అవమానపరచబడుతుంది. అందుకే రోమా రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో వ్రాయబడిన ప్రకారము, మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యలో దూషింపబడుతుంది అని చెప్పేసి పౌలు గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా తిమోతికి రాస్తూ నిన్ను గూర్చియు నీ బోధన గూర్చియు జాగ్రత్త పడుము అని చెప్పేసి పౌలు గారు అనేకసార్లు సేవకులకు, తన తోటి దాసులకు, సహదాసులకు హెచ్చరికలు చేస్తూ పత్రికల్లో రాస్తూ వచ్చాడు. ఈనాటి క్రైస్తవ సేవకుడా, సంఘ పెద్దలారా, క్రైస్తవులారా, ఆలోచించండి. ఈ బైబిల్ ఈ విధంగా బోధించిందా? ఈ యొక్క మోసగాడు పాస్టర్ ఆనంద్ పాల్, ఇతను చేస్తున్న మిర్యాలగూడ ప్రాంతంలో ఉంటున్న ఈ మోసగాడు చేసే అరాచకాల వల్ల నిజాయితీగా, నీతిగా, వాక్యం ప్రకారంగా బోధించే సేవకులకు ఇలాంటి దుర్బోధకుడు చేసే క్రియల వల్ల చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ప్రియ సేవకులారా, ఇకనైనా మీరందరూ కలిసి ఇలాంటి దుర్బోధకులకు బుద్ధి చెప్పండి. ఇలాంటి పాస్టర్స్ ఫెలోషిప్లలో కూడా ఇలాంటి దుర్బోధకుల్ని రానివ్వకుండా మూకుమ్మడిగెళ్ళి మీరు బుద్ధి చెప్పండి. ఇలాంటి చిత్ర విచిత్ర బోధలు చేస్తున్న వాళ్ళని ఆ నూనెలు పట్టుకొని కొడుతూ, వెంట్రుకలు పట్టుకొని ఇంత హింసించే ఇలాంటి వాడి వల్ల పాస్టర్ అంటే ఇలా ఉంటాడా? బైబిల్లో ఏ సేవకుడు కానీ యేసుప్రభుల వారు ఇలాంటి కఠినమైన ఇలాంటి చేతులతో కొడుతూ ఇలాంటి హింసలు హింసలకు గురి చేస్తున్న వీడియోలను కానీ, లేకుంటే ఇతరులు ఏ సేవకుడైనా లాంటివి చేయడం అనేది కరెక్ట్ కాదు కదా. వీటిని పబ్లిక్లో వీడియోలు పెట్టుకొని ఆనందిస్తున్న ఈ దుర్బోధకుణ్ణి మీరు చట్టపరంగా ఎదుర్కోవాల్సిన ఎదుర్కోవాల్సిందిగా కోరుతున్నాము. ఇలాంటి దుర్బోధకుల మీద పబ్లిక్లో పోస్టులు చేస్తున్న ఇలాంటి వాడి మీద, ఆనంద్ పాల్ అని గతంలో నేను రౌడీ షీటర్ అని చెప్పుకుంటున్న ఈ మోసగాడి మీద చట్టపరంగా చర్యలు తీసుకోండి. ఇలాంటి దుర్బోధకులు చేస్తున్న క్రియల వల్లనే నిజమైన క్రైస్తవులకి అవమానం కలుగుతుంది. ఈ వీడియోను చూస్తున్న ఇతర మస్త మతస్థులకు చెప్పేది ఏమిటి అంటే, బైబిల్ ఇలాంటి బోధల్ని యాక్సెప్ట్ చేయదు. బైబిల్ ఇలాంటి ఇలాంటి క్రూరమైన పనులకు విరుద్ధము. ఇలా ఎవరిని కూడా పట్టుకోవాలి, ముట్టుకోవాలి, కొట్టాలని చెప్పేసి అనదు. ఎవరినైనా దూరంగా ఉండైనా ప్రార్థన చేయాలి కానీ ఇలాంటి హింసకు గురి చేసే వాటిని బైబిల్ అసలు ప్రోత్సహించదు. ఇలాంటి వాళ్ళ గురించే దొంగ ప్రవక్తలు, దొంగ బోధకులు, అబద్ధ బోధకులు అనేక మంది తోడేళ్ళ లాంటి స్వభావం కలిగిన వాళ్ళు, కడుపు కోసం బైబిల్ చేతపట్టుకునే వాళ్ళు ఈ భూమి మీదకి వస్తారని చెప్పేసి బైబిల్లో రాయబడి ఉన్నది. కాబట్టి బైబిల్ మాత్రము మేము క్రైస్తవులుగా ఇది ఖండిస్తున్నాము. సో ఇలాంటి మోసగాళ్ళ విషయంలో ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. ఇది తప్పకుండా నల్గొండ జిల్లా ఎస్పీ గారికి, మానవ హక్కుల సంఘాల వారికి చేరే వరకు ప్రతి ఒక్కరు షేర్ చేయవలసిందిగా, ఒక క్రైస్తవుడిగా ఇది బైబిల్ వ్యతిరేకమైన బోధ, ఈ చేష్టలు క్రైస్తవులు కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి ఖండిస్తున్నాము. సో దీన్ని బట్టి మేము చింతిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఇలాంటి వాళ్ళకు బుద్ధి వచ్చే విధంగా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. Shalom. మీ సహోదరుడు Neel Raju.
అగ్ని అగ్ని ఇటు పడుకో పడుకో సూచన పో చూసంగు.
ఇది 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 బా ఇది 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 మంటలు. అబ్బా అగ్ని అగ్ని ఉండలే. ఎవరు నువ్వు? పేరు చెప్పు. ఏ శక్తి పేరు చెప్పాలి. ఎవరు? శక్తివా దయ్యనవా శక్తివా?
మైక్ మైక్ నోటి కాడ పెట్టమ్మా.
అగ్ని ఏ శక్తి? ఏ పేరు? సౌండ్ పెట్టరాదమ్మా, లాస్ట్ పోతుందా? ఏ పేరు? అబ్బా అగ్ని అగ్ని ఏ శక్తం? అగ్ని అబ్బా అగ్ని అబ్బా అగ్ని మంటలు పట్టుకోవాలి. ఎవరు సిస్టర్ లేరు? ఎవరు? ఏ పేరు? ఎవరు నువ్వు? అబ్బా ఏసువే, కాల్ చేస్తున్న బిడ్డలు ఉండలేవులే, తప్పించుకుని పోలేవు, విడిచిపెట్టను అంట. స్తోత్రం. ఏ రక్తం, ఏ రక్తం. ఉండలేవు, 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 ఉండలేవు. పేరు చెప్పు, పేరు చెప్పు. ఏం పేరు చెప్పు? ఏం పేరు? పేరు ఏం పేరు? ఏం పేరు? పేరు చెప్పు. ఏం పేరు? పేరు చెప్పు. ఏం పేరు? ఏం పేరు? ఆ ఏ పేరు? ఏం పేరు చెప్పరు? ఏయ్ స్తోత్రం. పేరు చెప్తే విడిచిపెట్ట, విడిచిపెట్టలేదు నేను. విడిచిపెట్టాడు కాదు నేను. ఏం పేరు? ఎవరు నువ్వు? ఆడమగ మొగడు ఆడతానువా? మొగడు ఆడతానువా? ఎప్పుడు వచ్చినావు? ఎప్పుడు వచ్చినావు? వచ్చి ఎంతకాలం అయింది చెప్పు. మా చెప్పు, వచ్చాక ఎంతకాలం? ఎంతకాలం వచ్చి ఎంతకాలం? పట్టుకు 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 పట్టుకు. ఎవరు మరి అసలు? ఎవరు నువ్వు? ఎవరు అసలు? ఎవరు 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 ఎవరు? నా పెట్టలో ఉంది ఎవరు? నా పెట్టలో ఎవరు అసలు?
అమ్మా అమ్మా అమ్మా.
ఎవరు అసలు? ఎవరు? ఏ పేరు? ఏ పేరు? ఏ పేరు చెప్పని? ఏ పేరు? ఉండబోతా, ఉండబోతా, ఉండబోతా. వచ్చి ఎంతకాలం? వచ్చి ఎంతకాలం? ఏమన్నా వచ్చి ఎంతకాలం చెప్పని ఇచ్చి పెడతా. చెప్పా, చెప్పు. వచ్చి ఎంతకాలం? ఎంతకాలం వచ్చి ఎంతకాలం? ఎంతకాలం వచ్చి ఎంతకాలం అంది? ఎంతకాలం వచ్చి? ఎంతకాలం వచ్చి ఎంతకాలం? వెళ్ళిపోతున్నామంట.
పోను పోతున్నా.
ఏం పేరు? ఏం పేరు? ఆడమగ, ఆడమగ, ఆడమగ.
ఆడే
ఆడతానవా? చచ్చా బతికావా? చచ్చా బతికావా? ఏయ్ ఎవరు? ఏం పేరు?
సచ్చింది.
చచ్చిపోయినవా? వచ్చి ఎంతకాలం? వచ్చి ఎంతకాలం అయింది? వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది? వచ్చి ఎన్ని సంవత్సరాలు చెప్పు. ఎన్ని సంవత్సరాలు అయింది?
తెలియదు నాకు.
ఏ ఊరు మీది? పోనీ ఏ ఊరు? ఏ ఊరు? ఏ ఊరు? ఊరు పేరు చెప్పు. ఏంటోళ్ళు మీరు? ఏంటోళ్ళు? కులం ఏం కులం? ఏం కులం? ఏం కులం?
లముడు లముడు.
యాడియే యాడియే బాబు. ఉంటా పోతావా మరి? ఉంటా పోతావా? ఉంటా పోతావా? ఉంటా పోతావా? ఉంటా పోతావా? మరి ఉంటా పోతావా? ఉంటా పోతావా? పోతా ఉంటావు వచ్చి ఉంటా పోతావా?
పోతా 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 రాను.
గట్టి చెప్పట్లా. పోత మళ్ళీ వస్తావా? వచ్చి ఏం చేస్తున్నావు మరి? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు వచ్చి? ఏ ఊరు మీది? ఊరి మీద చెప్పు. ఏ ఊరు?
తెలియదు నాకు.
వచ్చి వచ్చి ఎంతకాలం వచ్చి ఎంతకాలం అయింది? ఎంతకాలం వచ్చి ఎంతకాలం వచ్చి ఎన్ని రోజులు అయింది? ఏ ఎంత ఎంతకాలం ఎంతకాలం చెప్పిడిచి పెడతా చెప్పు చెప్పు చెప్పిడిచి పెడతా పోతే కానీ వచ్చాను.
అబ్బా
ఎంతకాలం వచ్చి ఎంతకాలం అయింది? వచ్చి ఎంతకాలం ఎంతకాలం వచ్చి ఎంతకాలం అయింది? వచ్చి ఎంతకాలం అయింది? వచ్చి ఎంతకాలం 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 వచ్చి ఎంతకాలం వచ్చి ఉంటా పోతావా?
అబ్బా పోతా రాను రాను.
వస్తావా? వస్తావా? వచ్చి ఎంతకాలం చెప్పు చెప్పు వెళ్ళిపోతుంది. కానీ ఎంతకాలం వచ్చి? ఏంటోళ్ళు ఏంటోళ్ళు మీరు? ఏంటోళ్ళు? ఏం కులం? ఏం కులం? ఏం కులం? ఏం కులం? ఏం కులం మీది? ఏం కులం? ఏంటోళ్ళు మీరు? మళ్ళీ చెప్పు ఒకసారి. ఏంటోళ్ళు? ఏంటోళ్ళు?
లంబడలు.
లంబడోళ్ళ. చచ్చిపోయిన బతికినవా? చచ్చిన బతికినవా? చచ్చిన బతికినవా? చచ్చిన బతికినవా? స్తోత్రం. మరి చెప్పు, ఉండవు పోతావా?
పోతా.
వెళ్ళిపో, వెళ్ళి వెళ్ళి వస్తావా? వస్తా మళ్ళీ వెళ్ళిపో.